దీంట్లో మా మమ్మీకి తెలియకుండా దీంట్లో ఏదో ఒక నెంబర్ రాద్దాం. ఇది ఇక్కడ పెట్టేసిన. Mummy, any five.
Any five circle.
Circle చేయని నెంబర్స్ కింద రాయి. దీంట్లో ఎనీ త్రీ సర్కిల్ చేయి.
త్రీ.
సర్కిల్ చేసిన నెంబర్స్ కింద రాయి.
చేసినవా చేయనవా?
చేసి.
చేసినవి.
దీంట్లో ఎనీ టూ సర్కిల్ చేయి. సర్కిల్ చేసిన కింద రాయి. దీంట్లో ఎనీ సర్కిల్ చేయి.
One, any one.
Circle చేసింది కింద రాయి.
సర్కిల్ చేసిన నెంబర్ కింద రాయి.
దీన్ని చూద్దాం.
ఇప్పుడు మమ్మీకి అయితే చూపించేస్తున్నాం.
Answer.
Answer is 2.
ఎలా? అర్థమైంది. ఈ నెంబర్ వచ్చే వరకు మీరు నాతో చేయిస్తున్నారు కదా.
ఎస్.